అధికారంలోకి రావటం అయినా తొమ్మిది నెలల్లో సంక్షేమ అభివృద్ధి చేసి చూపించినా అది ఒక తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యం ఈ విజయం ఒక చరిత్ర పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గాను ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది గౌరవ అధ్యక్షుల వారితో చర్చించినప్పుడు గెలుపు కాదు భారీ మెజార్టీతో గెలిస్తేనే ఇది ఒక గెలుపు అని ఆనాడు జరిగింది ఈ రోజు ఇక్కడ నుంచి నేను గుంటూరు కృష్ణ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గా ఎనభై రెండు వేల మెజార్టీతో గెలిచారు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల భారీ మెజార్టీ గెలిచారు మన రాజశేఖర్ గారు ఈ రోజు గర్వంగా చెప్తున్నా కౌన్సిల్లో మన ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు ఇంకొక ఇద్దరు నాయకులు ఈ రోజు కౌన్సిల్ కి రాబోత్ చాలా చాలా ఆనందంగా ఉంది